హాయ్ ఫ్రెండ్స్, అందరికీ good morning. Welcome to our channel Sree Padma talks.
ముందుగా మీ అందరికీ belated happy new year and happy Sankranti friends. నేను ఇన్ని రోజులు వీడియో పెట్టకపోవడానికి కారణం కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల పెట్టలేకపోయాను ఫ్రెండ్స్. ఇక నేను మళ్ళీ చిన్ని సీరియల్ ద్వారా మీ ముందుకు వస్తున్నాను. ఇక సీరియల్లోకి వెళ్ళిపోదాం. ప్లాన్లో అంటే ఇక్కడ చిన్నికి మాడికి నిశ్చితార్థం హడావిడి జరుగుతూ ఉంటుంది. అయితే నాగవల్లి ప్లాన్ ప్రకారము ఒక హోటల్ సర్వర్ ద్వారా ఒక లెటర్ పంపించి చిన్నికి అందేటట్టు చూస్తుందన్నమాట మధుమితకి. అప్పుడు మేడం మీకు ఈ జ్యూస్ తాగండి అంటే నేను ఇప్పుడు జ్యూస్ తాగను అని అంటది చిన్ని ఆ సర్వర్తో. అప్పుడు లేదు పోనీ కనీసం ఈ లెటర్ అన్నా చూడండి అన్నప్పటికీ ఆ లెటర్ చదువుతుంది అనమాట ఆ పేపర్. అందులో ఏమని ఉంటుందంటే, అమ్మ నేను హాఫ్ టికెట్, నేను బయట వెయిట్ చేస్తున్నాను, ఒకసారి నువ్వు రా, అర్జెంటుగా నీతో మాట్లాడాలి అని ఉంటుందన్నమాట ఆ లెటర్లో. ఏంటి హాఫ్ టికెట్ ఇక్కడికి రావడం ఏంటని గబగబా ఆ లెటర్ పట్టుకెళ్ళి బయటకు వెళ్తుంది. ఈ లోపు ఇది దూరం నుంచి నాగవల్లి చూస్తుంది అనమాట. సరే నాగవల్లి కూడా బయటకు వస్తుంది. ఈ లోపు హాఫ్ టికెట్ ఒకటి వేసుకుని, అంటే ఒక బొమ్మ, పిల్లలు ఆడుకునే బొమ్మ ఉంటుంది కదా, అది మాస్క్ కింద పెట్టుకుని వస్తాడు. అప్పుడు వచ్చి హాఫ్ టికెట్ హాఫ్ టికెట్ అంటే ఏంటమ్మా ఇలా వచ్చావు, ఎందుకు నన్ను రమ్మని ఫోన్ చేసావు అంటాడు హాఫ్ టికెట్. నేను రమ్మని ఫోన్ చేయలేదంటే, అయ్యో నువ్వే కదమ్మా ఫోన్ చేసావు, గొంతు అలా ఉందంటే నాకు జలుబు చేసిందని కూడా చెప్పావు కదమ్మా అంటది. అయ్యో నేను చేయలేదు హాఫ్ టికెట్, మరి ఈ స్లిప్ నువ్వేనా పంపించావంటే నేను ఏదమ్మా చూస్తానని చూస్తాడు, ఈ స్లిప్ నేను రాయలేదమ్మా అనేసి అని మాట్లాడుకుంటుంటారు. ఈలోపు నాగవల్లి కొంతమందిని ఏర్పాటు చేస్తుంది కదా ఒక ప్లాన్, ఈ నిశ్చితార్థం చెడగొట్టాలి, ఈ మ్యాడీ చేసుకోబోయే పిల్లే చిన్ని అని ఈ హాఫ్ టికెట్ ద్వారా చెప్పించాలనే ప్లాన్లో ఈ లోపు అక్కడ కొంతమందిని, ఒరే అక్కడ మీ సార్ వస్తున్నారు దేవా గారు, వాడి మీద అటాక్ చేయండిరా, ఈ లోపు ఎవరు అటాక్ చేయమన్నారంటే హాఫ్ టికెట్ అటాక్ చేయమన్నాడని చెప్పండి అని చెప్తే సరే అని చెప్పి చుట్టుముట్టేస్తారు దేవాని. ఈ లోపేమో దేవాకి కొడతానికి వీళ్ళంతా రెడీ అయిపోతారు. దూరం నుంచి చాలా షాక్లో చూస్తూ ఉంటారు హాఫ్ టికెట్ చిన్ని కూడా. ఈ లోపు అక్కడికి మ్యాడీ వచ్చి వాళ్ళందరినీ చితక్కొట్టేసి, ఏంటి మా డాడీనే చంపాలని చూస్తున్నారా అని చెప్పడితే అందులో ఒకడు అంటాడు, ఎవరు చంపాలని మిమ్మల్ని పంపించారని గట్టిగా అడిగితే హాఫ్ టికెట్ అని చెప్తాడనమాట. హాఫ్ టికెట్ అన్నప్పటికీ ఆ రౌడీలు పారిపోతారు. ఒరే రౌడీలు పారిపోతున్నారా, పట్టుకొని పట్టుకోండి అంటది. మళ్ళీ నాగవల్లి ఏమీ తెలియనట్టు వీళ్ళు కొంతమంది ఆ రౌడీలు వెనకాల పరిగెడుతుంటారు. ఈ లోపు హాఫ్ టికెట్ ఇదిగో హాఫ్ టికెట్ అంటది మళ్ళీ కావాలని నాగవల్లి. అప్పుడు హాఫ్ టికెట్ని తీసుకొచ్చి కొట్టేస్తాడు. ఎందుకు మా డాడీని చంపటానికి నీకెంత ధైర్యం, ఎందుకు చంపాలనుకుంటున్నావు అని గట్టిగా అడుగుతాడు అనమాట. అడిగితే లేదు మీ డాడీని నేను చంపటానికి రాలేదు మ్యాడీ అని నేను అంటే, ఏది చిన్ని గురించి ఏమన్నా తెలిసిందా అని అడిగితే లేదు చిన్ని నేను కూడా గతంలో ఏం జరిగిందో, ఏ దారుణాలు జరిగిందో అవి చెప్పటానికే ప్రయత్నం చేస్తాను, నీ చుట్టూ తిరుగుతున్నావు అని చెప్తుంటే దేవ కంగారు పడిపోయి దేవ గురించి ఎక్కడైతే చెప్పేస్తాడని, ఏంట్రా నువ్వు చెప్పేది అని చెప్పి కావాలని హాఫ్ టికెట్తో గొడవ పెట్టుకుని నేను చంపేస్తానని ఏదో తేడానికని తెచ్చి కావాలని వదిలేస్తాడనమాట హాఫ్ టికెట్. ఎందుకంటే హాఫ్ టికెట్ ఒకవేళ దేవ గురించి ఏమైనా చెప్పేస్తాడేమని. ఈ లోపేమో పారిపోతాడు హాఫ్ టికెట్. ఈ లోపు కొంతమంది ఆడి గ్యాంగ్ ఉంటారు కదా, బండి మీద వెళ్ళిపోతాడు. ఈ లోపు సరే ఇంకెందుకు ఇవన్నీ, ఇప్పుడు మ్యాడీ నిశ్చితార్థం జరగాలి, ఆ హాఫ్ టికెట్ గొడవ తర్వాత తేల్చుకుందాం అని చెప్పి లోపల తీసుకెళ్ళిపోతాడు మ్యాడీని దేవ. ఈలోపు నేను ఈరోజే అసలు ఆ మధుమితే చిన్ని అని నిరూపించాలి అనుకున్నాను ఈ హాఫ్ టికెట్ ద్వారా, కానీ ప్లాన్ పాడైంది అనుకుంటుంది నాగవల్లి. ఈలోపు చిన్ని అదేంటి కావాలనే వదిలేశాడు హాఫ్ టికెట్ను ఈ దేవా అంకుల్ ఎందుకు అని ఆలోచనలో పడుతుంది. ఈ లోపు అక్కడ నిశ్చితార్థం హడావిడి జరుగుతూ ఉంటుంది. అక్కడ తిలక్ వస్తాడనమాట, అంటే దేవ ఫ్రెండ్ అనమాట. అప్పుడు వచ్చి దండలు తెస్తాడు. దండలు తెచ్చి అప్పుడు ఆ దండలు ఇస్తాడనమాట పెళ్లి కూతురు పెళ్లి కొడుక్కి. తీసుకోండమ్మా, నేను మీ మేనమామగా ఈ దండలు ఇస్తున్నాను అని చెప్పి దండలు ఇస్తే ఒకరికొకరు దండలు వేసుకుంటూ ఉంటారు. ఈలోపు చిన్ని గురించి ఆలోచిస్తూ ఉంటాడు మ్యాడీ. ఎందుకంటే చిన్ని మంచిది అనేది ఒకటి హాఫ్ టికెట్ ద్వారా తెలుసుకున్నాడు కదా, మళ్ళీ ఎందుకో చిన్ని మీద కొంచెం సాఫ్ట్ కార్నర్ వచ్చి అయ్యో చిన్ని ఇక్కడెక్కడో వచ్చి ఉంటుందా, చిన్నిని ఎలాగైనా ఎతకాలి, చిన్నిని ఎలాగైనా పట్టుకోవాలని కొంచెం చిన్ని మీద కొంచెం ఇంట్రెస్ట్ పెరుగుతూ ఉంటుంది. ఇంకా ఆ దండ తీసుకునేటప్పుడు ఇంకా తప్పని పరిస్థితుల్లో మధుమిత మెడలో వేస్తాడు. ఆ మధుమిత ఏమనుకుంటుంది, నేను ఏంటి మా నాన్నని ఈ దేవాంకులే అరెస్ట్ చేశాడా, ఎక్కడో బందీ చేశాడా, ఎందుకు పెట్టాడు, ఎందుకు దాచాడు అని ఆలోచించుకుంటూ తను కూడా మాడికి దండేస్తూ ఉంటుంది. ఈలోపు అక్కడ దేవ టెన్షన్ పడుతూ ఉంటాడు. ఏంటి ఈ చిన్ని నా మీద పగబెట్టిందా, ఏంటి ఈ హాఫ్ టికెట్ గాడే నన్ను చంపడానికి మనుషులను పెట్టాడు అని దేవ ఆలోచించుకుంటుంటాడు. మొత్తానికి వీళ్ళిద్దరూ మధుమిత అండ్ మ్యాడీ ఇద్దరు దండలు వేసుకుంటారు, అందరూ హ్యాపీగా ఉంటారు. ఈ లోపు మధుమిత వాళ్ళ తమ్ముడు, బావా ఇప్పుడు అయిపోయింది నిశ్చితార్థం, మీకు ఫోటో తీసుకుందాం సెల్ఫీ అంటాడు. ఈ లోపు అక్కడ పొలిటీషియన్స్ అందరూ వచ్చి మీ ఇద్దరు చూడముచ్చటగా ఉన్నారు జంట అని చెప్పి పొగుడుతూ షేక్ హ్యాండ్ ఇస్తూ ఉంటాడు. ఈ లోపు దేవ, వరుణ్ నువ్వు వెళ్ళి వీళ్ళందరికీ సార్కి అది భోజనాలు దగ్గరుండి వడ్డించు అని అంటే రెండు సరే అని అక్కడ నుండి తీసుకుని వెళ్ళిపోతాడు. ఈ లోపు మధుమిత వాళ్ళ తమ్ముడు మామూలు సెల్ ఫోన్ తీసుకొచ్చి సెల్ఫీ తీసుకుందాం అని అంటది. సరే అని చెప్పి అందరూ సెల్ఫీ తీసుకుంటారు. సెల్ఫీ తీసుకుని బయటకు వచ్చేసి అప్పుడు వెంటనే అంటదనమాట మధుమిత వాళ్ళమ్మ, అమ్మ ఏంటమ్మా చాలా డేంజర్గా ఉంది ఇల్లు, ఈ ఇంట్లో పడుతున్నావు, నీకు ఎన్ని కష్టాలు వస్తాయో, అవును జాగ్రత్త అమ్మ అని మధుమిత వాళ్ళ అమ్మ నాన్న చెప్తూ ఉంటారు. అయ్యో నువ్వు చిన్ని అని విషయం తెలిస్తే నిన్ను చంపేస్తారమ్మా వీళ్ళు అనేమో అంటూ ఉంటారు తల్లిదండ్రులు. మధుమిత వాళ్ళ అమ్మ నాన్న, లేదమ్మా నేను మా హాఫ్ టికెట్ చెప్తే తప్ప నేను చిన్ని అని తెలీదు అని చెప్తుంది. సరే అమ్మా, ఎలాగైనా జాగ్రత్తగా ఉండు అని అంటే, ఈ దేవాంకులు మా నాన్నని ఎక్కడో బందీ చేశాడంట, అది తెలుసుకుంటానమ్మా అంటే సరే అమ్మా అని చెప్తా ఉంటుంది. ఈ లోపు నాగవల్లి, ఏంటి మీ అమ్మాయికి జాగ్రత్తలు చెప్తున్నారు, నేను బాగా చూసుకుంటాను కదా నా కోడల్ని అనేమో నాగవల్లి అంటూ ఉంటుంది. ఈ లోపేమో మధుమిత వాళ్ళ తమ్ముడు, మా అక్క కూడా మిమ్మల్ని బాగా చూసుకుంటుందంటే అని అంటది. అప్పుడు అవును, అత్తకు తగ్గ కోడల్ని కదా, నేను బాగా చూసుకుంటాను మా అత్తగారిని అనేమో మధుమిత అని అంటూ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్.